హలో, నిన్న pawankalyan గారు షూటింగ్ గ్యాప్లో హడావిడిగా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళారు. అది మీరు అందరూ కూడా చూసుంటారు. పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఈ పీకే అంటే పిచ్చి కళ్యాణ్కి ప్రపంచంలో ఉన్న అందరూ కూడా పిచ్చోళ్ళలాగా కనిపిస్తున్నట్టున్నారు. ఈరోజు జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకొని ప్యాకేజీ కోసం తన కార్యకర్తల్ని, అలాగే తన అభిమానుల్ని, తన సామాజిక వర్గం వారిని అమ్మేశారని వారందరూ కూడా చీ కొడుతుంటే ఏం చేయాలో తెలియక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి jaganmohanreddy గారు లాంటి మనసున్న నాయకుడిని నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత అని మాట్లాడుతున్నాడు. అసలు నీ బతుకెంత, నువ్వెంత, నీ స్థాయి ఎంత అని మేము అడుగుతున్నాం. ఈరోజు చూస్తే jaganmohanreddy గారు రాజకీయాల్లోకి వచ్చి దాదాపుగా పదమూడేళ్ళు అవుతుంది. ఈ పదమూడేళ్లలో ఆయన రెండు సార్లు ఎంపీ అయ్యారు, రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఒకసారి అపోజిషన్ లీడర్గా ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ నువ్వు నువ్వు రాజకీయాల్లోకి వచ్చి పద పదహైదేళ్ళు అవుతుంది, ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? తన ఒంటి చేత్తో నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలను గెలిపించుకున్న jaganmohanreddy గారు ఎక్కడ? రెండు చోట్ల నిలబడి రెండు చోట్ల ఓడిపోయినా నువ్వెక్కడ? అలాగే ఇరవై రెండు మంది ఎంపీలని తన జెండా అజెండాతో గెలిపించుకున్న నాయకుడు jaganmohanreddy గారు. కానీ నీ సొంత అన్ననే ఎంపీగా గెలిపించుకోలేక చతికిలబడ్డవాడివి నువ్వు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? ఈరోజు ప్రజలకిచ్చిన మాట కోసం దేశాన్ని గడగడలాడించిన సోనియానే ఢీకొన్న దమ్మున్న నాయకుడు jaganmohanreddy గారు. కానీ నీ తల్లిని తిట్టినోడితో ప్యాకేజీ కోసం బానిస బతుకు బతుకుతున్న నువ్వు, అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో ఎనభై రెండు శాతం సీట్లతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి jaganmohanreddy గారు. కానీ మీరు నూట ముప్పై ఆరు స్థానాల్లో నించుంటే దాదాపుగా నూట ఇరవై చోట్ల డిపాజిట్లు కూడా గల్లంతయ్యాయి. ఇది చూసి ప్రజలు అంటున్నారు, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత అని. jaganmohanreddy గారు పార్టీ పెట్టి ఎంపీగా కంటెస్ట్ చేస్తే ఐదు లక్షల నలభై వేల ఓట్ల మెజారిటీతో ఈ దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన వాళ్ళ లిస్టులో చేరి ట్రాక్ రికార్డ్ సృష్టించిన వ్యక్తి. కానీ నువ్వు జగనన్న ఫోటోతో పోటీ చేసిన గ్రంథి శ్రీనివాసు తిప్పల నాగిరెడ్డి మీద ఓడిపోయిన వాడివి. నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? పన్నెండేళ్ల కింద పార్టీ పెట్టి సొంత జెండా సొంత అజెండాతో పన్నెండేళ్లుగా పార్టీని నడిపిస్తున్న దమ్మున్న నాయకుడు jaganmohanreddy. కానీ నువ్వు నీ జెండా తప్ప అందరి జెండాలు మోసే కూలీగా మిగిలిపోయావు. అసలు నిన్నంటారు అందరూ, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత అని. ఈరోజు మీరు చూస్తే తను పరిశ్రమలు పెట్టి లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చిన successful business man jaganmohanreddy గారు. తన బిడ్డలకి చక్కటి చదువును అందించి చక్కటి పౌరులుగా తీర్చిదిద్దిన successful family man jaganmohanreddy గారు. తన తండ్రికి ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా